చిత్తంలో మంచి మంచి చెట్లు మంచి ఫలాలను ఇస్తాయి. మంచి బిడ్డలు మరి మేలుకరమైన వాటిని వారు ఎన్నుకుంటా ఉంటారు. ప్రభునందు పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, మంచితనము కోసము వారు ప్రయాసపడతా ఉంటారు, మంచితనము కోసము ఎంతో ఆశపడతా ఉంటారు. అయితే ఈ రాత్రి ఒక మాట మీకు నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. దేవుని యొక్క చిత్తంలో ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి
ఒకవేళ మంచి చెట్టు అయితే ఆ చెట్టును కొన్ని దినాలు దేవుడు భూమి మీద ఉంచుతాడు, దేవుని మందిరంలో ఉంచుతాడు, దేవుని కుటుంబంలో ఉంచుతాడు, దేవుని సన్నిధానంలో ఉంచుతాడు. ఒకవేళ అది చెడ్డ చెట్టు అయితే, మంచిది కాకపోతే ఖచ్చితంగా ఆ చెట్టును నరికి ఎక్కడ పడేస్తాడు? ఎక్కడ పడేయాలో ఆయనకి తెలుసు. కాబట్టి రాత్రి ఒక మాట మీతో చెప్తూ ఉన్నాను. దేవుని యొక్క చిత్తంలో ఒక మాట మీకు నీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రభునందు పిల్లరా. మరి ఆ యొక్క వాక్యము అనేటువంటి రెండంచుల ఖడ్గము మన ముందు ఉంచబడింది. నువ్వు మేలైనది కావాలా, మంచిది కావాలా, లేకపోతే చెడ్డది కావాలా, నరకం కావాలా, పరలోకం కావాలా, ఏది కావాలో దేవుడే నీకు ముందు ఉంచి పెట్టాడు. కాబట్టి ఈ రెండంచుల ఖడ్గాన్ని చాలా జాగ్రత్తగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఈ రాత్రి మంచి గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఒక వ్యక్తి అయితే మంచి జీవితాన్ని మనకు దేవుడిచ్చాడు, మంచిగా ఈ భూమి మీద నాటాడు, తన పుత్రుని రక్త నీరు తడికట్టి ఆయన పెంచుతూ ఉన్నాడు, తన పరిశుద్ధాత్మను మన కాపుగా ఉంచుతూ ఉన్నాడు. నీకేదైనా అవసరతలు వస్తూ ఉన్నప్పుడు, నీకేదైనా ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు ఆయన ఆత్మ ఆవరింపబడి ఉండి ఉంటూ ఉన్నది. ఆయన కాపుదలగా ఉంటూ ఉన్నాడు. ఆయన స్వరక్తంతో ఆయన పెంచుకుంటూ ఉన్నాడు, స్వరక్తంతో కడుగుతూ ఉన్నాడు, నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఏ కష్టం వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా నువ్వేమీ బాధపడొద్దు, ప్రయాసపడొద్దు, భారం మోయొద్దు, నువ్వు నా దగ్గరికి రా, నేను విశ్రాంతి చేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటే ఈరోజు మనుషుడు ఏమైపోతున్నాడంటే దేవునికి దూరం అయిపోతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఈ రాత్రి మనం ఏం చేయాలని ఆలోచన చేసినట్లయితే అపోస్తుడైన పౌలు గారు తిమోతికి ఒక పత్రికను రాస్తూ ఆయన ఒక మాట అన్నాడు చూడండి. 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. తిమోతికి అపోస్తుడైన పౌలు ఒక మాట రాస్తూ 6వ అధ్యాయం 12వ వచనం చూద్దాం చూడండి. తిమోతికి దేవుడు అపోస్తులైన పౌలు ద్వారాగా దేవుడు
విశ్వాస మొదటి తిమోతి విశ్వాస సంబంధమైన
మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం.
విశ్వాస సంబంధమై దైవజనుడా,
11వ వచనం కూడా చదువు.
దైవజనుడా,
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. విశ్వాస సంబంధమైన
విశ్వాస సంబంధమైన మంచి పోరాటము, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము.
మంచి పోరాటము పోరాడుము. మంచి పోరాటము పోరాడుము. నిత్య జీవమును చేపట్టుము.
నిత్య జీవమును చేపట్టుము.
దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట
దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి.
మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. సమస్తమునకు
సరిపోద్ది. ప్రభునందు పిల్లలు జ్ఞాపకం చేసుకోండి. అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. తిమోతితో మాట్లాడుతున్నాడు, దైవజనుడా, నీవైతే వేటిని విసర్జించి, నువ్వు వీటిని విసర్జించి నువ్వేం పట్టుకోవాలి ఇప్పుడు?
వీటిని విసర్జించి నీతిని,
ఎందుకని? భక్తి, నీతి, విశ్వాసము,
విశ్వాసము, ప్రేమ,
విశ్వాసమును, ప్రేమను,
ప్రేమ,
ఓర్పు,
ఓర్పును,
ఓర్పు,
సాత్విక
సాత్వికమును సంపాదించుకొనుటకు
సాత్వికము సంపాదించుకున్నటకు
ప్రయాసపడుము.
ప్రయాసపడుము.
ప్రయాసపడము.
విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము.
విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలి. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుతున్నప్పుడు మీకేమొస్తుందంట?
నిత్య జీవమును చేపట్టుము.
నిత్య జీవమును చేపట్టుదువు.
చేపట్టుము. దాన్ని పొందుటకు
దేవునికి స్తోత్రం. దాని పొందుటకు నీవు మంచి సాక్ష్యము ఏముండాలంట?
నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట
నీవు మంచి సాక్ష్యాన్ని,
మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి.
దేవునికి స్తోత్రం, మంచి ఒప్పుకోలు మనకు కనబడుతూ ఉంది. అయితే రాత్రి ఒక మాట మీతో చెప్తూ ఉన్నాను. మంచి దేవుడు ఈ భూమి మీద నరులను నాటినటువంటి మొక్కలుగా కనబడుతున్నాయి. ఈ మొక్కల్లో ఏదైనా చెడ్డ మొక్క కనబడితే, అది ఫలించకపోతే దాని ముందు ఏముంచాడైనా? గొడ్డలి ఉంచాడు, కత్తి ఉంచాడు. అంతేకాదు, ఒక నిబంధన దేవుడు నీకు ఉంచాడు, ఒక ఆజ్ఞ నీకు ఉంచాడు. దేవుడు ఆదామును కలుగజేసిన తర్వాత దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? ఇవన్నీ మీరు తినండి, కానీ ఈ చెట్టు ఫలాన్ని మీరు ముట్టుకోకండి. దేవుడు సన్నిధానంలో మీరు రండి, దేవుని మందిరానికి, దేవుని స్తుతించండి, దేవుని ఘనపరచండి, దేవుని నామాన్ని మహిమపరచండి. ఆత్మ లేకపోతే ఆత్మను పొందుకోండి, అభిషేకం లేకపోతే అభిషేకాన్ని పొందుకోండి. మీరు దురాత్మ, అంధకార, దెయ్యపు, సాతాను శక్తుల చేత బంధింపబడి, రోధింపబడి దేవుని మందిరానికి వస్తే, నీవు ఆరాధన చేసినప్పుడు మీరందరూ కలిసి ఆరాధన చేసినప్పుడు, నా ఆత్మ అల్లాడినప్పుడు మీలో ఉన్న దురాత్మలు, దెయ్యపు శక్తులు అవి పారిపోతాయి. కాబట్టి నువ్వు దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త జీవించమని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ భూమి మీద నీకు ఒక మందిరాన్ని ఇచ్చాడు. నీకు ఈ భూమి మీద ఒక క్యారెక్టరైజ్డ్ లైఫ్ నీకు దేవుడు ఇచ్చాడు. ఆయన మంచిగా జీవించమని. అంతేకాదు, దేవుని మందిరంలో, దేవుని పొలంలో ఉంటున్న నీవు అక్కడ ఏదైతే చెడ్డ ఉందో, ఏదైతే నేను ముట్టుకోవద్దన్నానో, ఏదైతే నువ్వు చేయొద్దన్నానో, ఏదైతే నిరాకరించానో, ఏదైతే త్రోసివేశానో, ఏదైతే పక్కకి పెట్టానో దానిని ముట్టుకోకండి అని దేవుడు ఆజ్ఞ కూడా ఇచ్చాడు. ప్రభునందు జ్ఞాపకం చేసుకోండి. ఆయన బ్లెస్సింగ్సే కాదండి, కర్సెస్ కూడా ఇచ్చాడు. అందుకని ప్రభు సన్నిధానంలో అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క యోబు భార్య అంటుంది, bless God and die, curse God and die అంటాడు. కారణం ఏంటో తెలుసా? Bless God I God, bless God and die ఎందుకు ఈ మాట నేను తెలియపరుస్తున్నంటే, యోబు ఇంకా ఎందుకు దేవుడు దేవుడని నువ్వు ఇంకా మొర్రపెడుతున్నావు, దేవుడు ఉంటే నీకు ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి తన భార్య యోబుని బాధపరిచినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. అవును, దేవుని మందిరానికి వస్తూ ఉంటే, దేవుని సముఖంలో ఉంటుంటే, దేవుని యొక్క జీవంలో ఉంటూ ఉంటే మన పక్కనే మనతోనే ఉండి మనల్ని బలహీనపరిచేవారు ఎక్కడ ఉండరు ప్రభునందు ప్రియులారా. ఎందుకు ఈ మాట నేను తెలియపరుస్తుంది తెలుసా? యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు, దైవభక్తులు కలిగిన వాడు, బిడల కోసం ప్రతి నిమిషము కూడా అంగలార్చేవాడు, బిడ్డల క్షేమం కోరుకునేవాడు, బిడ్డల్ని కనుపాప వలె కాసుకునేవాడు. ఒకవేళ బిడ్డలు ఏదైనా ప్రాంతానికి వెళ్ళి ఏదైనా తప్పిదం చేసి వస్తారేమో వారి కోసం బలులు అర్పించేటువంటి నీతిమంతుడు, యథార్థవంతుడు, ఈ భూమి మీద ఉన్నటువంటి వారిలో మంచితనం కలిగిన వాడు యోబు తప్ప మరొకడు లేడు. అటువంటి పరిస్థితిలో దేవుడే సాక్ష్యం ఇచ్చినప్పుడు వారి దగ్గరికి ఎవరు వెళ్ళారో తెలుసా? అపవాది వెళ్ళింది. అవ్వ ఆదాము దగ్గరికి ఎవరు వెళ్ళారో తెలుసా? సాతాను వెళ్ళింది. ఈరోజు నీతి నిజాయితీగా నువ్వు బ్రతుకుతూ ఉంటే నీ దగ్గరికి వచ్చేది ఎవరో తెలుసా? అపవాది నీ కుటుంబంలో చేరుతుంది, నీ బిడ్డల్లో చేరుతుంది, నీ యొక్క జీవితంలో నీ స్నేహితుల్లో చేరుతుంది, నువ్వే ప్రాంతంలో అయితే ఉంటావు నీ సన్నిధానంలో చేరుతుంది. అది చేరి నిన్ను గలిబిలి చేస్తుంది. అందుకే అంటున్నాడు అపోస్తలుడైన పౌలు అంటాడు, ఒక మోపుడు పొలలేరి మరి చక్కగా అనాగరికుల మధ్య మంట పెడతా ఉంటే ఆ మంటలో నుంచి పాము బయటకు వచ్చి అపోస్తలుడైన పౌలు చేయి చుట్టుకున్నప్పుడు దాన్ని ఏం చేశాడు? విసిరి పడేసినప్పుడు అగ్నిగుండంలో పడిపోయింది. అది అగ్నిగుండంలో పడిపోయినప్పుడు వాళ్ళందరూ అన్నారు, ఈయన దేవుని కుమారుడు, దేవుని యొక్క సహోదరుడు, దేవుని యొక్క సన్నిహితుడు అని అక్కడ ఉన్నటువంటి పౌలు గారిని అనాగరికులు ఒప్పుకున్న రీతిగా ఈరోజు నీ జీవితంలో దేవాతి దేవుని చేసేటువంటి కార్యాలు నీ జీవితంలో నెరవేరుతూ ఉంటే నిన్ను అనేక మంది వెంబడిస్తారు, నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు నిలబడతావు. నీ జీవితంలో ఒక దైవభక్తి కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండగలుగుతావు. అంతేకాకుండా ఆదాములు ఎవరో చెప్పిన మాట విని ఇదిగో పండు తినేసినట్లుగా, అపవాది చెప్పిన మాట విని ఆ పండు తినేసినట్లుగా, అపవాది చెప్పిన మాట విని ఆజ్ఞ అతిక్రమించినట్లుగా, అపవాది చెప్పినటువంటి పరిస్థితిని బట్టి నువ్వు నీ జీవితాన్ని లోకానుసారముగా నడిపించుకున్నట్లుగా ఉంటే దేవుడు క్షమించడు. ఒక రోజుని గొడ్డలి వేరుకు పెడతాడు, ఆ చెట్టు కిందకే పడిపోతుంది తప్ప అది ఎప్పటికీ కూడా పైకి వెళ్ళదు. అందుకే ఈరోజు ఒక మాట మీతో నేను తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని యొక్క చిత్తంలో నువ్వు మంచిగా ఉండాలి, మంచితనాన్ని పెంపొందించాలి, మంచితనాన్ని కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియులారా, ఏ విషయాల్లోనూ దైవజనుడా నీకైతే వీటిని విసర్జించాలి.
నీవైతే
మరి వీటిని విసర్జించిన తర్వాత నువ్వేం చేయాలంటే విసర్జించవలసిన పని ముందు ఉన్నాయి, చూద్దాం. చూడండి ఏం విసర్జించాలో.
ఎందుకనగా ధనాపేక్ష
9,
ధనాపేక్ష
సమస్తమైన కీడులకు, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా
ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయారు,
నానా బాధలతో
బాధలతో
నానా బాధలతో
తమ్ము తామే
తమ్మును తామే
తమ్మును
పొడుచుకొనిరి.
పొడుచుకొనిరి.
తామే పొడుచుకొనిరే. దైవజనుడా, నీవు ఉండవలసినటువంటి విషయం ఏంటని ఉందని ఆలోచన చేసినట్లయితే, నీవైతే వీటిని విసర్జించిన తర్వాత ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి.
నీవైతే
ఏంటో తెలుసా? భక్తి విషయంలో, నీతి విషయంలో, విశ్వాసంలో, ప్రేమలో, ఓర్పులో, సాత్వికతలో మనందరము కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. కాబట్టి రాత్రి దేవుని యొక్క సముఖంలో మనం ఏం చేయాలో తెలుసా? దేవుని యొక్క ప్రేమలో ముందుకు సాగాలి ప్రభునందు పిల్లరా. అందుకంటున్నాడు మంచి పోరాటము పోరాడమన్నాడు. దేని గురించి? విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటం పోరాడమన్నాడు. అంతేకాదు, నిత్య జీవము చేపట్టుటకు ఏం చేయాలంట? నిత్య జీవం పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట దానిని ఒప్పుకుంటిరి. దేవునికి స్తోత్రం. ప్రభునందు పిల్లల జ్ఞాపకం చేసుకోండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, 2-3 మాటలు ఉన్నాయి. ఆ మాటలు మీకు నేను జ్ఞాపకం చేసిన మాటలు ముగిస్తాను, సమయం అయిపోతూ ఉంది. దేవునికి స్తోత్రం. తిమోతి రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయంలో 18వ వచనంలో కూడా అంటాడు, మంచి మనస్సాక్షి గురించి దేవుడు మాట్లాడాడు. చూడండి, 9వ అధ్యాయము, తిమోతికి రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం 18వ వచనం. 2 తిమోతియా, సారీ, ఇంకోటి చూద్దాం చూడండి. 6వ అధ్యాయము 9, 6వ అధ్యాయము 19 వచనం. తిమోతికి రాసినటువంటి పత్రిక
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము
6:19 చదవండి.
రాబో కాలమునకు మంచి పునాది,
రాబోవు కాలమునకు ఈ మాట మనం చదువుకోవాలి. ఏం పునాది అండి? ఎందుకనే మంచి పునాది
మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును
రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు
వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అనుదనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము.
గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారినై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించును. దేవునికి స్తోత్రం. అవును ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యము మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. ఒకటి, మంచి చెట్టు కావాలని దేవుడు మాట్లాడుతున్నాడు. మంచి చెట్టులా ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మంచి పోరాటం పోరాడాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఇక్కడ ఒక మాట కనపడుతుంది, మంచి పునాది. దేవునికి స్తోత్రం. మన పునాది మంచి పునాది అయి ఉండాలి. నీ పునాది సరిగ్గా లేకపోతే నువ్వు ఎన్ని ఇల్లులు కట్టినా అదేదో రోజునొచ్చి బుల్డోజర్ వచ్చి దాన్ని కూలగొట్టేస్తారు. ఎలా కూలగొడతారో మనకు తెలియదు, ఏ విధంగా కోల్పోతుందో మనకు తెలియదు. దేవుని యొక్క చిత్తంలో ఎదిగితే దేవుని యొక్క చిత్తంలో ఎదగాలి. దేవుని యొక్క ప్రేమలో ఎదిగితే దేవుని యొక్క ప్రేమలో ఎదగాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నీ పునాది ఎవరి మీద వేసుకోవాలి? క్రీస్తు అనేటువంటి బండ మీద నీ పునాది ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభునందు జ్ఞాపకం చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఇసుకలేసేస్తారు పునాది, దాని మీద బేస్మెంట్ ఉండదు, కింద బేస్మెంట్ ఏమి ఉండదు. పునాది వేసేసినప్పుడు వరద వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు అది ఏమైపోతుంది? పడిపోతూ ఉంటుంది. కాబట్టి నిజమైనటువంటి పునాది కావాలి. నీ విశ్వాసము నమ్మకత్వం కలిగినటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. యథార్థకరమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. అంతే తప్ప ఆ చిన్న తుఫాను వచ్చినా పెద్ద తుఫాను వచ్చినా అటు ఇటు గాలికి పొట్టి ఎగిరిపోయినట్లుగా ఎగిరిపోతే నీ జీవితంలో ఎప్పుడూ మంచి మనస్సాక్షిని కలిగి ఉండలేవు, మంచి పునాది మీద నువ్వు ఉండలేవు. అదే తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనాన్ని చూద్దాం. చూడండి, ఇక్కడ ఒక మాట కనబడుతుంది. 2వ అధ్యాయం 3వ వచనం
ఇది మంచిది.
సరిగ్గా చదవండి.
ఇది మంచిదియు మన రక్షకుడగు
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదేనో
దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని నిశ్చయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది.
రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు.
ఆయన క్రీస్తు యేసను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలముందు ఇయ్యబడును.
దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలమందు ఇయ్యబడును.
ఈ సాక్ష్యమిచ్చుటకై నేను ప్రకటించువాడను గాను, అపోస్తలుడను గాను, విశ్వాస సత్యముల విషయములో అన్యజనులకు బోధకుడును గాను నియమింపబడితిని.
ఈ సాక్ష్యమిచ్చుటకై నేను ప్రకటించువాడును గాను, అపోస్తులుడు గాను, విశ్వాస సత్యముల విషయంలోను అన్యజనులకు బోధకుడుగాను నియమింపబడితిని.
నేను సత్యమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు.
నేను సత్యమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. ప్రభునందు జ్ఞాపకం చేసుకోండి. తిమోతికి బోధిస్తూ ఈ మాట తెలియపరుస్తున్నాడు. విశ్వాసం ఒక్కటే, దేవుడు ఒక్కడే, నరుడు ఒక్కడే, మధ్యవర్తి ఒక్కడే. ప్రభునందు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఒక్కడే, మధ్యవర్తి ఒక్కడే, నరుడు కూడా ఒక్కడే. దేవుడు నరుని కలుగు చేస్తే, ఆ నరుడు పాడైపోతే, దేవుడు ఒక్కడై ఉన్నటువంటి దేవాతి దేవుడు ఆ నరులు పడుతున్న బాధను చూడలేక, ఆ నరులు పడుతున్నటువంటి ఆ యొక్క ఆ పరిస్థితులను చూడలేక, దేవుడు మంచివాడు కనుక, దేవుడు మంచిని, ఆ మంచి రక్షకుడు కనుక ఆయన నీ కోసం నా కోసము ఈ లోకంలోనికి దేవునికి నీకు నాకు బంధము తెగిపోయినప్పుడు ఆ బంధాన్ని కలపడానికి సాక్షాత్తు దేవాతి దేవుడే ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చాడు. కనుక ఆయన నీకు నాకు కూడా మంచిని నెరవేర్చాడు ప్రభునందు, మంచిని ఇచ్చాడు ప్రభునందు. మంచిని పొందుకోవడానికి దేవుడు మనకు సహాయం చేశాడు. కాబట్టి ఇంకొక మాట మీతో చెప్తాను చూడండి. ఆ మత్తయి సువార్త 7వ అధ్యాయం 17వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది చూడండి. మంచి విషయం గురించి ఒక మాట ఉంటుంది చూడండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 17వ వచనం చివరి మాట.
అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములను ఫలించును,
అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములను ఫలించెను, పనికి మాలిన చెట్టు దాని ఫలములు ఫలించెను.
పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు
అవును, ప్రభునందు పిల్లలు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు భూమి మీద చాలా చెట్లు ఉన్నాయి, పనికి మాలిన చెట్లు ఉన్నాయి, మంచి చెట్లు కూడా ఉన్నాయి, కొన్ని పిచ్చి చెట్లు కూడా ఉన్నాయి. మంచి చెట్లు మంచి ఫలాల్ని ఫలింపచేస్తాయి. పిచ్చి చెట్లు పిచ్చి ఫలాలను అవి మరి పిచ్చి చెట్లుగా మరి ఈ లోకంలోనికి వస్తాయి. దేవుడు సమస్తమును కూడా కలుగజేస్తాడు. ఆయన అన్ని ఆయన హస్తకృత్యములు అయి ఉన్నాయి. ఆయన నోటి మాట చేత కలగబడినటువంటివి అయి ఉన్నాయి. ఆయన చేతితో చేయబడినవి ఉన్నాయి. కానీ ఈరోజు ఆయన చేసినటువంటి ఆ యొక్క ప్రకృతి దేవుని మాట ఉంటుంది. కానీ దేవుడు ఎంతగానో ప్రేమించి నరమొక్కలు నాటితే అవి దేవునికి విరోధముగా తిరుగుతూ ఉన్నాయి. మంచి ఫలాలు ఫలించటం మానేసి, జీవ ఫలాలు ఫలించటం మానేసి అవి పిచ్చి పళ్ళు పండుతుట్లుగా కనబడుతూ ఉన్నాయి. ఇంకా లోతుకి నేను వెళ్ళట్లేదు. అంతేకాదు, మంచితనం గురించి ఇంకొక మాట చెప్తాను. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం చివరిగా మనం చదువుకుని ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. మంచి యోహాను 10:11లో ఒక మాట కనబడుతుంది, చూద్దాం, చూడండి.
నేను గొర్రెలకు మంచి కాపరిని,
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి అమ్మా గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
మంచి కాపరి గొర్రెల కొరకు గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
ప్రభునందు జ్ఞాపకం చేసుకోండి.
జీతగాడు
జీతగాడు గొర్రెల కాపరి కాదు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలు విడిచిపెట్టి పారిపోవును.
గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును.
అవును, ప్రభునందు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు చాలామంది పరిచారకులు ఉన్నారు, చాలామంది సేవకులు ఉన్నారు.
జీతగాడు జీతగాడే కదా.
ఏదైనా కష్టం వస్తే, ఏదైనా ఇరుకొస్తే, ఇబ్బంది వస్తే సేవను విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు ఉన్నారు.
నేను గొర్రెలకు
కానీ నా యేసయ్య మనకిచ్చిన భారం ఏంటో తెలుసా? నువ్వు గొర్రెలను కాయాలి, నువ్వు కాపరిగా ఉండాలి, మంచి కాపరిగా ఉండాలి. అందుకని లోకంలో మంచి కాపరి ఎవరైనా ఉన్నారు అంటే అది నా యేసయ్య తప్ప మిగతా కాపరిలో ఈ స్వభావాన్ని మనం చూడలేం. ఏమే ఎందుకు ఈ మాట నేను తెలియపరుస్తుంది తెలుసా? మరి గొర్రెల కొరకు మంచి కాపరి నా యేసయ్య. నా యేసయ్య ఏం చేశాడో తెలుసా?
నేను గొర్రెల మంచి కాపరిని, తండ్రి దగ్గర
ఎందుకు ఆయన మంచి కాపరని ఎందుకు మాట తెలియపరుస్తుంది తెలుసా? గొర్రెలు రక్షించుకోవడానికి ఆయన తండ్రి దగ్గర ఉండవలసిన స్థానాన్ని, తండ్రి స్థానాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చేసాడు? ఈ నరపుత్రుల దగ్గరికి వచ్చేసాడు. నరుల మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి దేవుడే తన కుమారుని లోకానికి పంపాడు. పంపినప్పుడు దేవుని చిత్తాన్ని లోకానికి వచ్చేసి ఆయన ఏం చేశాడు తెలుసా? నీతిని స్థాపించాడు, భక్తిని స్థాపించాడు, యథార్థతను స్థాపించాడు, విశ్వాసాన్ని ప్రతి మనిషిలో రేకెత్తింపచేశాడు. మీకు నిత్య జీవం ఒకటి ఉంది, మీ సాక్ష్యాన్ని కాపాడుకోండి, మీరు ఓర్పు సహనము కలిగి ఉండండి, దేవుని కొరకు నిత్య జీవం కొరకు మంచి పోరాటం పోరాడండి. ఒక సైనికుడు ఏ విధంగా అయితే పోరాడతాడో ఆ విధంగా ఈ భూమి మీద వచ్చే అవంతనీయమైనటువంటి సంఘటనలన్నింటినీ కూడా మీరు ఎదుర్కోండని దేవుడు నీకు నాకు ఒక పోరాటాన్ని ఇస్తే, ఆ పోరాటంలో నుంచి మనల్ని దేవుడు ఎలా నెగ్గాలో ఆయన ఈ లోకంలో ఆయన 33.5 సంవత్సరాలు మన మధ్యలో సంచరించి ఒక మనిషి ఎలా బ్రతకాలో, ఎలా నిత్య జీవాన్ని పొందుకోవాలో దేవుడే అన్ని కలుగు చేసిన తర్వాత ఆయన ఈ లోకంలో నీ కోసం నా కోసం ఏం పెట్టాడో తెలుసా? ఆయన ప్రాణం పెట్టాడు. ఎన్ని ఇబ్బందులు పడ్డాడో తెలుసా? ఎన్ని నిందలు పడ్డాడో తెలుసా? ఎన్ని సమస్యలకు గురయ్యాడో తెలుసా? ఎంతమంది నోట్లో అసూయ పడ్డాడో తెలుసా? అవును, నువ్వు నేను కూడా దేవుని రాజ్యాన్ని కట్టాలని ఆశ కలిగినట్లయితే దేవుని కొరకు నువ్వు నిలబడాలి, ఒక మంచి కాపరిగా ఉండాలి, దేవుని పరిచర్యలో నమ్మకస్తుడిగా ఉండాలి, నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ఓర్పు సహనంతో గనక నువ్వు ఉండాలని ఆశపడినట్లయితే ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్న మాటలేంటో తెలుసా? నీవు మంచి వాడిగా ఉండాలి, మంచి ఫలాలు ఫలించే చెట్టులాగా ఉండాలి, మంచి సైనికుడిలా ఉండాలి, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి, మంచి పునాది మీద వేయబడినటువంటి ఇల్లులాను ఉండాలి. అంతేకాదు మంచి ఆత్మను పొందుకోవాలి, దేవుని ఆత్మను పొందుకోవాలి. అంతేకాదు మంచి కాపరిగా నువ్వు ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి ఎంత మంచితనం నీ జీవితంలో ఉన్నదో ఆలోచన చేయి. ఇలా వచ్చి సుమారుగా 40 సంవత్సరాలు, 46 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు అయిపోయింది. నీ జీవితంలో నీ విర్చ్యూస్ ఏంటి? నీ మోరల్ విర్చ్యూస్ ఏంటి? నీ జీవితంలో నువ్వు దేవుని కొరకు చేసింది ఏంటి? అందుకంటున్నాడు, all this have done for you, what have done for me. నీకు ఇవన్నీ నేను కలుగజేశాను, నువ్వు నా కోసం ఏం చేసావని దేవుడు అడుగుతుంటే నీ ప్రశ్నకు ఆన్సర్ ఏమైనా ఉందా? ఒకసారి ఆలోచన చేయి. ఈ రాత్రి నా యేసు నిన్ను అడుగుతున్న మాట ఏంటో తెలుసా? అదే, దేవుడు మంచిని స్థాపించాడు, మంచి ఫలాలను ఇవ్వాలని ఇష్టపడి దేవుడు మంచిగా నిన్ను సృష్టించాడు, మంచిగా నిన్ను చేశాడు, మంచిగా నిన్ను ఉంచాలని ఇష్టపడుతున్నాడు. ఒకవేళ ఇప్పుడు దాకా మంచిగా లేవేమో, నా యేసుని కలిగి ఎలా మంచిగా ఉండాలో ఎలా చెడ్డగా ఉండాలో మనకు తెలుసు. కాబట్టి మంచిని స్థాపించిన దేవుడు నా యేసయ్య, మంచిని ఇచ్చిన దేవుడు నా యేసయ్య. ఆయనను వెంబడించినట్లయితే, ఆయన యందు మారు మనసు కలిగి, ఆయన యందు విశ్వాసము కలిగి, ఆయన యందు జీవము కలిగి, ఆయన జీవ మార్గములను ముందుకు నడవగలిగితే ఆయన నిన్ను నన్ను కూడా నడిపించబోతున్నాడు. ఒక్కసారి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. అవును ప్రభువా, మంచి చెట్లతో మమ్మల్ని సృష్టించావు, మంచితనముతో మమ్మల్ని సృష్టించావు. నాయన, మేము తల్లి గర్భంలో రూపింపబడక మునిపే మీరు మమ్మల్ని ఎరిగి ఉన్నారని మీరు తెలియపరిచారు. అవును, మా తల్లిదండ్రులు చేసిన అపవిత్రమైన కార్యమును బట్టి నాయన మేము కూడా శాపగ్రస్తులమయ్యామేమో. మా పాపాన్ని వదిలించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు ఎన్ని మరి బలులు అర్పించినా, ఎన్ని నైవేద్యాలు అర్పించినా ఆ పాపం పోనప్పుడు ఈ ప్రజల్లో రోజు రోజుకి మరణము కిటికీలు ఎక్కుతూ ఉంది, రోజు రోజుకి పాపం పెట్టరేకపోతూ ఉంది, రోజు రోజుకి మనుషుడు మూర్ఖత్వంలోనికి వెళ్ళిపోతూ ఉన్నాడు, రోజు రోజుకి దేవుడికి అయిష్టంగా జీవిస్తున్నాడనే ఉద్దేశంతో నా తండ్రి దేవుడు ఒక్కడే. ఆ దేవుడు ఆయన కుమారుని లోకానికి పంపించి మానవాళిలో నివసిస్తున్న పాపము, మానవాళిలో ఏలుబడి చేస్తున్న ఆ నరకము, మానవాళిలో ఏలుబడి చేస్తున్న ఆ మరణము అనే ముళ్ళును విరచడానికి నా యేసు లోకానికి వచ్చి నీ కోసం నా కోసం మంచి సైనికుడిగా మంచి పోరాటం పోరాడి, అంతేకాదు మంచి కాపరిగా, మంచి మనస్సాక్షినిచ్చే దేవుడిగా ఈ లోకంలో ఆయన 33.5 సంవత్సరాలు జీవించి నీ కోసం నా కోసం ఆయన ఒక మంచి కాపరిగా నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు. గొర్రెల కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. అదే కాపరి జీతగాడైతే ఆ జీతం తీసుకుని ఆ గొర్రెలు కాస్తాడు. జీతం రాకపోతే గొర్రెలు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఒక్కసారి నాగటి మీద చేయి వేసిన తర్వాత వెనుకకు తిరగడానికి వీల్లేదు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, కష్టమైన, నిష్ఠూరమైన, బాధ అయిన, ఇబ్బంది అయినా నా యేసుతోనే నేను జీవిస్తాను. చావైతే ఇంకంతకన్నా మేలు. I live for Jesus, if necessary I will die for you. నాయనా, ఈ లోకంలో ఏం జరిగినప్పటికీ నాయనా నేను నిన్నే స్తుతిస్తాను, నేను నిన్ను ప్రేమిస్తాను ప్రభువా, నిన్ను నేను వెంబడిస్తాను. నీ రక్షణ నాకు కావాలి, నీ ప్రేమ నాకు కావాలి. ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, ఈ మీటింగ్లో పాల్గొన్నారు, వారందరి హృదయాలు తెరవబడాలి. లూదియా హృదయం తెరవబడిన రీతిగా నాయనా యోబు భార్య హృదయం కూడా తెరవబడింది, హన్నా హృదయం తెరవబడింది, నాయనా యాకోబు యోసేపుల హృదయాలు తెరవబడ్డాయి. ఈ రాత్రి నాయనా 12 ఏళ్ల రక్తస్రావము కలిగిన రోగి ఆమె హృదయం తెరవబడింది. యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీ హృదయం తెరవబడింది. బైబిల్లో అనేక మంది బిడ్డలు హృదయాలు తెరవబడ్డాయి, నీకు ఆకర్షితులయ్యారు. నాయన ఎవరినైనా నువ్వు ఆకర్షించుకోకపోతే ఆత్మ నీ మందిరానికి రాలేదు ప్రభువా. నీవు ఆకర్షించుకునేవాడువే, నువ్వు ప్రేమించేవాడువు, నువ్వు ఆదరించేవాడు. మేము కేవలం నిమిత్త మాత్రమే. నాయనా నీవు మంచి ఫలాలు ఫలించకపోతే వేరుకి గొడ్డలు పెట్టబోతున్నావు. మమ్మల్ని రక్షించేవాడు నీవే, మమ్మల్ని శిక్షించేవాడు నీవే, అధికారము కలిగిన వాడు నీవే, నిబంధన కలిగిన వాడు నీవే. కృతజ్ఞత అర్పణలను నాయన ఇదిగో తండ్రి నీకు చెల్లించేవాడుగా నాయన ఏబేలు ఏ విధంగా అయితే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో అట్టి విధముగా నీ పాద సన్నిధానంలో మేమందరం ఉండేలాగున మీరు సహాయం చేయమని, నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ రాత్రి ఈ క్షణంలో ఈ సమయంలో ఎంతమంది అయితే ప్రార్థనలో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా పేరు పేరు చెప్పినా మీరు దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని యేసు త్వరగా రన్నజడైన యేసుక్రీస్తు పుణ్య పాదమును బట్టి అతి మిక్కిలి వినయంతో విజ్ఞాపన చేసి విలపించి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసి దీవించి ఆశీర్వదిస్తున్న మా పరమ తండ్రి.
ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దయ, కుమారుని కృప, పరిశుద్ధాత్మని సహవాసము కూడి చేరి వచ్చిన బిడ్డలందరికీ, మాకు సకల పరిశుద్ధులకును, జూమ్లో ఉన్న బిడ్డలకును, అలాగే లైవ్లో ఉన్న బిడ్డలకును, ఇక్కడ కూడి ఉన్న బిడ్డలందరికీ, బేతేలు ప్రేమించినందరికీ సదాకాలము దేవుని కృప తోడైయుండును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. God bless you, God bless India, God bless Dubai. Praise the Lord.